ఎవరికో పుట్టారు, ఎవరినో పెళ్లాడారు, భారత్కు అక్రమంగా వలసొచ్చారు, ఇక్కడే ఉంటున్నారు, డజన్ల కొద్దీ పిల్లల్ని కంటున్నారు. ఇలా వచ్చిన వారి సంఖ్య వేలల్లో కాదు లక్షల్లోకి చేరిపోయింది. ఓవైపు రోహింగ్యాలు, మరోవైపు టెర్రరిస్టులు, ఇంకోవైపు అమ్మాయిలను అంతమొందించేందుకు కాచుకొని కూర్చున్న జిహాదీలు. వారికి తోడు పాకిస్తాన్ నుంచి అక్రమంగా ఇండియాకొచ్చిన లక్షలాది మంది ముస్లిం మహిళలు. వీరందరినీ చూస్తుంటే దేవుడా, నా దేశం ఎవరి చేతుల్లోకి పోతోంది అని అరవాలనిపిస్తోంది. ఈ రాజకీయ పార్టీలకు బుద్ధొచ్చేదెప్పుడు? వారికి జాతీయ భావన వంట పట్టేదెప్పుడు? ఓవైపు జనాభా నియంత్రణ పాటిస్తూ పన్నులు కట్టేదొకరు, మరోవైపు డజన్ల కొద్దీ పిల్లల్ని కంటూ ఏ బాదరబందీ లేకుండా ప్రభుత్వ పథకాలను ఎంజాయ్ చేసేది మరొకరు. ఇదెక్కడి సమాజం? ఇదెక్కడి రీతి? ఇదెక్కడి రివాజు?
భర్తలు పాకిస్తాన్లో, భార్యలు హిందుస్థాన్లో. పాక్ నుంచి ఐదు లక్షల మంది మహిళా చొరబాటుదారులు. వారికి పుట్టిన ఇరవై ఐదు లక్షల మంది పిల్లలు భారత్లోనే. ఆ నెంబర్లు వింటే నోటి నుంచి మాట రాదు, వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. ధర్మం కోసం మాట్లాడే దేశం మొత్తం ధర్మశాలగా మారిందా? దారిన పోయే దానయ్యలు దానమ్మలు ఇండియాకు రావడమేంటి? ఇక్కడ దర్జాగా పౌరసత్వం పొందడమేంటి? లక్షలు దాటి కోట్లలోకి జనాభాను కనడమేంటి? భారత్లో ఇప్పుడు ఎక్కడ చూసినా పాక్ జాతీయత కలిగిన మహిళలు, వారికి పుట్టిన పిల్లలు, చదువుకుంటున్నవారు, ఉద్యోగం చేస్తున్నవారు, ఇలా అనేక రకాల కేటగిరీలకు చెందిన ప్రజలు భారత్లో దర్జాగా బతికేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పాక్ పురుషులకు భారత్ అత్తవారిల్లుగా మారితే మహిళలకు తల్లిగారి ఇల్లులాగా మారిపోయింది. భారత పౌరులైన హిందువులకు బయట దేశాల్లో దొరకని అవకాశాలు భారత్లో పాకిస్తాన్ పౌరులకు ఆవలీలగా వచ్చేస్తున్నాయి. ఈ విషయం వింటుంటేనే నమ్మబుద్ధి కావడం లేదంటున్నాడు సామాన్యుడు. అశ్విని ఉపాధ్యాయ్ అనే ఒక R T I activist cum supreme court advocate ఈ విషయంలో బాగా వర్కౌట్ చేశారు. ఆయన అధ్యయనం ప్రకారం కొన్నేళ్లుగా పాకిస్తాన్ నుంచి ఐదు లక్షల మంది మహిళలు భారత్కు వచ్చేశారు. భర్తలు పాకిస్తాన్లో ఉంటే భార్యలు మాత్రం భారతదేశంలో ఉంటున్నారు. వింటుంటేనే అనుమానాలు కలుగుతున్నాయి కదా. భర్తలు ఒకచోట, భార్యలు ఒకచోట ఉంటారా ఎక్కడైనా? ఇందులోనే ఏదో తెలియని మతలబు ఉందని అంటున్నారు సామాజిక పరిశీలకులు. ఆ వివరాల లోతుల్లోకి వెళ్లే ముందు అశ్విని ఉపాధ్యాయ అధ్యయనంలో ఏం తేలిందో ఆయన మాటల్లోనే విందాం.
भारत में जो जानकारी मिल रही है वो बहुत ही खतरनाक है और बहुत ही चौंकाने वाली है। पांच हजार महिलाएं पाकिस्तान के लोगों से निकाह करके भारत में बैठी हुई हैं, पांच लाख। और जो महिलाएं भारत में हैं जिन्होंने पाकिस्तानियों से निकाह किया है, उसमें किसी के आठ बच्चे, किसी के नौ बच्चे, किसी के छह बच्चे, पांच से कम तो मिल ही नहीं रहे।
दस बारह बच्चे वाले भी परिवार मिल रहे हैं। अगर एवरेज पांच बच्चे मान के चलिए तो पांच पांच लाख महिलाओं से लगभग पच्चीस लाख बच्चे, जिसके फादर पाकिस्तानी हैं, वो पच्चीस लाख बच्चे भारत में रह रहे हैं। और वो बच्चे कोई छोटे भी नहीं, वो बड़े हो चुके हैं, उनका शादी विवाह भी हो चुका है। तो यानी पांच लाख महिलाओं ने पाकिस्तानियों से शादी किया, उनके ऑन एन एवरेज लगभग पच्चीस लाख बच्चे पैदा हुए। वो मां भी, वो दादी भी बन गई है, वो नानी भी बन गई है और वो अम्मा भी बन रही है। तो लगभग पच्चीस लाख ना, नाती और पोते।
ఓ అంచనా ప్రకారం పాకిస్తాన్ నుంచి ఐదు లక్షల మంది మహిళలొస్తే వారికి సగటున ఐదు మంది పిల్లలనుకుంటే మొత్తం పిల్లలు ఇరవై ఐదు లక్షలుగా అంచనా వేస్తున్నారు. ఇది ఒక భర్తకు కలిగిన పిల్లల అంచనా మాత్రమే. అంతకుముందు భర్తలకు పుట్టిన వారిని ఇందులో కలపలేదు. పదేళ్ల క్రితం వచ్చిన వారు ఇక్కడే చదువుకుంటున్నారు. ఆడపిల్లలైతే ఎదిగి పెద్దవాళ్ళవుతున్నారు. అంతకుముందు వచ్చి స్థిరపడిన వారు పెళ్లిళ్లు చేసుకుని అమ్మలు, అమ్మమ్మలు, ముసలమ్మలు కూడా అయిపోతున్నారు. ఈ విషయంలోని లోతుపాతులు ఇప్పటిదాకా బయటపడలేదు. పహల్గాంలో హిందువుల మీద దాడి పుణ్యమా అని భారత ప్రభుత్వం ఈ అంశంపై పూర్తిగా ఫోకస్ చేసింది. ఏ ముస్లిం దేశం నుంచి కూడా భారత్కు ఇలా అక్రమంగా వస్తున్న మహిళలు కనిపించరని అశ్విని ఉపాధ్యాయ్ అంటున్నారు. దుబాయ్, సౌదీ, కువైట్ ఇలా ఏ దేశం తీసుకున్నా కూడా భర్తల్ని అక్కడ వదిలేసి మహిళలు మాత్రం ఇండియాకు వచ్చి స్థిరపడాలనే స్కీమ్ ఎక్కడా అమల్లో లేదు. మరి పాకిస్తాన్ భర్తలు మాత్రమే ఇలాంటి స్కీమును ఎందుకు అమలు చేస్తున్నారనే ప్రశ్న ఇప్పుడు తీవ్ర రూపం దాలుస్తోంది. అందరినీ ఆలోచింపజేస్తోంది. భర్తలను అక్కడ వదిలేసి మహిళలంతా భారత్కు ఎందుకొచ్చారు? అది కూడా ముస్లిం మహిళలే కావడం ఆందోళన కలిగించే అంశంగా మారింది. ఎప్పుడొచ్చారో ఎలా వచ్చారో తెలియదు. కొందరు కోవిడ్కి ముందు వచ్చారట, కోవిడ్లో ఇరుక్కుపోయి పోలేకపోయారట. లాంగ్ టర్మ్ వీసాకు అప్లై చేసుకున్నారట. వారికి వీసా ఎవరిచ్చారు, ఎందుకిచ్చారు, వాళ్ళు వచ్చి ఇక్కడ చేసేదేంటి అని ఇమిగ్రేషన్ అధికారులు ఎందుకు ఆలోచించలేదు?
मेरा रीजन है मुझे जाने दे, ये मेरी नेशनलिटी है, मेरी पाकिस्तानी नेशनलिटी है, ये मेरी वहाँ के केस जमा है, फाइल जमा है, मेरी वीजा मेरे पास मौजूद है। बस हमसे सब कुछ दिखा दिया। वो उनसे कह रहे हैं मैं कुछ नहीं कर सकते, ऑर्डर ऊपर से, जब तक ऑर्डर नहीं होगा हम कुछ नहीं कर सकते।
मेरी शादी बीस साल से पाकिस्तान में हुई, मुझे वहाँ नेशनलिटी नहीं मिली है। मेरी नेशनलिटी अप्लाई हुई हुई है वहाँ पे। मेरे पास मेरी नेशनलिटी की स्लिप है, मेरे साथ मेरे हस्बैंड का शनाख्ती कार्ड है, मेरे पास वहाँ का निकाहनामा है, सब कुछ है। मेरी बच्चियाँ कैसे जाएगी?
पाकिस्तान में हुआ हुआ है। री एंट्री वालों को इजाजत दे दे सर, मेरे बच्चे मर जाएंगे सर, प्लीज री एंट्री वालों को वीजा दे दे। मेरा नाम रूमा नाज है, मेरे दो बच्चे हैं, मेरे हस्बैंड वहाँ इंतजार कर रहे हैं, मेरे दो बच्चे हैं, दो साल का एक पाँच साल का। मेरे बच्चे मर जाएंगे, वो अकेले नहीं रह सकते। Please sir, I am request, re entry वालों को वीजा दे दे please sir, please I am request.
ముస్లిం మహిళల కాపురాల విషయంలో అనేక లోగుట్టు అంశాలు బయటపడుతున్నాయి. అవి అనుమానాలే కావచ్చు, లేదా నిర్ధారణ కాబోయే రుజువులే అనుకోండి. ఒళ్ళు జలధరించే సంగతులపై లోతైన చర్చ నడుస్తోంది.
ఇందులో పాకిస్తాన్ మహిళలు మాత్రమే కాక భారత్లోని మహిళలు కూడా ఉండడం విశేషం. పాకిస్తాన్లో పెళ్లై ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మహిళలు పొలోమని భారత్కు వచ్చేస్తున్నారు. ఇక్కడే డెలివరీ చేసుకుంటున్నారు. బాబునో పాపనో కనేస్తున్నారు. నలభై ఐదు రోజులు లేదా టెంపరరీ వీసా సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారట. ఆ తర్వాత పాకిస్తాన్ వెళ్లడం లేదు. ఇక్కడే Aadhaar card, voter card, SIM card సంపాదించుకుంటున్నారు. ఒరిజినల్ భారతీయులుగా సకల సౌకర్యాలు ఉపయోగించుకుంటున్నారు. మరోవైపు భారతీయ ముస్లిం మహిళలు కూడా అచ్చంగా ఇదే ఫార్ములాను ఫాలో చేస్తున్నారన్న విషయం ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. పాక్ మహిళలు భారత్కు వచ్చి పిల్లల్ని కంటుంటే భారతీయ ముస్లిం మహిళలు అక్కడి అబ్బాయిలను ప్రేమించి అక్కడికి వెళ్లి పెళ్లి చేసుకుంటున్నారు. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే ఇండియా వచ్చేసి డెలివరీ అవుతున్నారు. ఆ తర్వాత అటువైపు వెళ్లడం కూడా లేదు. ఇందుకు ఉదాహరణగా ఓ ప్రముఖ క్రీడాకారిణిని చెప్పుకోవచ్చు. బయటపడకుండా ఎంతమంది ముస్లిం మహిళలు ఈ సూత్రాన్ని అమలు చేస్తున్నారో తెలియదు. మరి ఇందులోని మతలబేంటి అన్నదే ఇప్పుడు చర్చాంశంగా మారుతోంది. గ్రీకు యోధుడు అలెగ్జాండర్ సూత్రాన్నే భారత ఉపఖండంలోని ముస్లింలు అమలు చేస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. దీనిపై ఆసక్తిగల సోషల్ మీడియా వర్కర్లు లోతుగా అధ్యయనం చేశారు. ముస్లిం మహిళలు ఈ సూత్రాన్ని పంతొమ్మిది వందల తొంభైల నుంచే అమలు చేస్తున్నట్టుగా నిర్ధారణ జరుగుతోంది. జమ్మూ కశ్మీర్లోని ముస్లిం మహిళలు పంతొమ్మిది వందల తొంభైలో పాకిస్తాన్ వెళతాం, ప్రెగ్నెన్సీతో తిరిగొస్తామంటూ బహిరంగంగానే తమ మనోగతాన్ని చెప్పేవారట. హిందుస్థాన్లో పాకిస్తాన్ భూభాగానికి చెందిన ముస్లిం జాతిని పెంపొందించాలి అనేది వారు ఓ ఉద్యమంగా తీసుకున్నారట. ఈ విషయంలో అలెగ్జాండర్ పాటించిన సూత్రాన్ని ఇక్కడి ముస్లిం మహిళలు గాని పాక్లోని ముస్లిం మహిళలు గాని అమలు చేస్తున్నారన్న వాదన తెరమీదకొచ్చింది. అలెగ్జాండర్ ఏ దేశం మీదకి దండెత్తినా తన సైన్యం చేత అక్కడి మహిళల్ని చెరపట్టేవాడట. ఆ విధంగా ప్రపంచమంతా తమ సంతతే ఉండాలనే నియమాన్ని విధిగా పాటించేవాడట. అదే సూత్రాన్ని భారత్ పాక్లలోని మహిళలు తూచా తప్పగా ఆచరిస్తున్నారని సోషల్ మీడియా వర్కర్లు తమ స్టడీస్ను బహిర్గతం చేస్తున్నారు.
पाकिस्तान जाएंगे बच्चा लेके आएंगे, ये नारा दिया जाता था उन्नीस सौ नब्बे के दशक में कश्मीर की औरतों द्वारा। और मकसद एक ही था, पाकिस्तान के मर्दों से जाकर शादी करना और प्रेग्नेंट होकर वापस कश्मीर आना। और यही प्रोसेस अपनाया जाता था सिकंदर यानी कि अलेक्जेंडर द्वारा। वो जिस भी इलाके को जीतता था अपने सिपाहियों की शादी वहां की औरतों से करवा देता था, ताकि उनके जो बच्चे हों वो सिकंदर के साम्राज्य के प्रति वफादार रहें, अपने जमीन अपने मुल्क के प्रति नहीं। रिसेंट पहलगाम अटैक के बाद जब गवर्नमेंट ने पाकिस्तानी वीजाज को रिवोक किया और बॉर्डर पर भीड़ लगी तो पता चला कि सैकड़ों, हजारों या शायद लाखों महिलाएं ऐसी हैं जिन्होंने पाकिस्तानी मर्दों से शादी की हुई है, उनके साथ बच्चे पैदा किए हुए हैं, पर अपनी इंडिया की सिटीजनशिप भी रखी हुई है ताकि यहाँ पे मिलने वाली सरकारी सुविधाओं का फायदा उठा सके। आजादी के बाद से इंडिया और पाकिस्तान के बीच में इतने युद्ध हो चुके हैं, इतने हिंदुस्तानियों का आतंकवाद के द्वारा खून बहाया जा चुका है। ये सब कंडीशन सफिशिएंट होनी चाहिए कि अगर कोई इंडियन किसी पाकिस्तानी से शादी करता है तो उसकी इंडियन सिटीजनशिप ऑटोमेटिकली रिवोक हो जानी।
ఇప్పుడు తలెత్తిన ఈ పరిస్థితి భద్రతా, చట్టపరమైన సమస్యలు, సామాజిక ఆందోళనల్ని రేకెత్తిస్తోంది. వారి సంఖ్య ఇరవై ఐదు లక్షలకు చేరిందని అంచనా ఉంది. అంటే వారికి ఎంతమంది ఎలా పుట్టుకొస్తున్నారో ఊహించుకోవచ్చు. ఒక పంజాబ్లోనే ఎనభై వేల మందికి పైగా ఇలాంటి మహిళలు ఉన్నట్టు అనధికారిక వర్గాలు పేర్కొంటున్నాయి. వీరికి పాక్లో పౌరసత్వం ఉంది. భారత్కు వచ్చిన తర్వాత ఇక్కడ పౌరసత్వం కూడా అక్రమంగా పొందుతున్నారు. దీనికోసం వీసా నిబంధనలు ఉన్నప్పటికీ అవి ఎక్కడా అమలు జరగడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు భారత్ నుంచి కూడా పాకిస్తాన్ వెళ్తూ అక్కడి సిటిజన్షిప్ తీసుకోకుండా, పాక్లో నివసించకుండా భారత్లోనే తమ సంతానాన్ని పెంచి పెద్ద చేస్తున్నారు. పహల్గాం దాడి జరిగింది కాబట్టి భారత ప్రభుత్వం వీసాలు క్యాన్సిల్ చేయడంతో వీరంతా రోడ్డు మీద పడ్డారు. లేకపోతే అసలు ఈ విషయమై బయటపడేది కాదేమో అంటున్నారు నిపుణులు. ఇక వీరికి గాని వీరి పిల్లలకు గాని భారత్ మీద కనీస ప్రేమ ఉందా అంటే వంద శాతం లేదనేదే సమాధానం. హిందువుల మీద వీరు ద్వేషం నూరిపోస్తూ పిల్లల్ని పెంచుతున్నారు. దీంతో వారు చిన్నప్పటి నుంచే హిందువులను కాఫీర్లుగా సంబోధిస్తూ అరాచక శక్తులుగా ఆవిర్భవిస్తున్నారు. వీరి ద్వారా దేశానికి చెందిన కీలకమైన సమాచారం సరిహద్దులు దాటుతోందన్న ఆందోళన కలుగుతోంది. ఉద్దేశపూర్వకంగా గూఢచర్యానికి పాల్పడ్డం, ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన సమాచారాన్ని బదిలీ చేసే అవకాశం ఉందని కొందరు భావిస్తున్నారు. నిజానికి ఈ సమస్య ఈ ఒక్కరోజే పుట్టింది కాదు. ప్రధాన స్రవంతి మీడియాకు దేశ ప్రజలందరికీ తెలియచేయాల్సిన బాధ్యత ఉన్నా ఆ మీడియా ఎక్కడా తన కర్తవ్యం నిర్వహించడం లేదన్న వాదన ఉంది. మరి ఇప్పటిదాకా టెర్రరిజం అంటే కేవలం పురుషులే చేసే పనిగా భావించేవి కొన్ని మేధావి వర్గాలు. ఇప్పుడు మహిళలు కూడా అదే పని చేస్తున్నారన్న వాదన ఉంది. మరి దీనికి కేంద్ర ప్రభుత్వం ఎలా ఫుల్ స్టాప్ పెడుతుందో వేచి చూడాల్సిందే.